తెలుగు రైతులు ఛానల్కి స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు మనం బీర తోటలో ఉన్నాము. ఈ బీర తోటని సంవత్సరంలో ఏ ఏ నెలల్లో వేసుకోవచ్చు, ఎన్నిసార్లు వేసుకోవచ్చు, ఏ సమయంలో వేసుకుంటే ఇది ఎక్కువగా దిగుబడి వస్తుంది, అలాగే దీనిలో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు కానీ సస్యరక్షణ చర్యల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ బీర తోటని సంవత్సరంలో పది నెలలు మాత్రమే వేసుకోవచ్చు. అది కూడా రోహిణీ కార్తె అంటే వేసవి కాలంలో ఎక్కువగా ఎండలు ఎక్కువగా ఉన్న సమయంలో తప్ప మిగతా పది నెలలు కూడా ఇది లాభదాయకమే. ఆ వేసవి సమయంలో ఎండలు బాగా ఎక్కువగా ఉండటం వలన మొక్కకి బాగా ఎండ దెబ్బ తగిలి అది పెరుగుదల లోపించడం వల్ల మొక్క ఎక్కువ దిగుబడిని అందించలేదు. కాబట్టి ఆ వేసవిలో మాత్రం ఇది వేసుకోవడానికి అర్హత కాదు. కాబట్టి దీనిని మిగతా అన్ని సమయాల్లో వేసుకోవచ్చు. దీనిని ముఖ్యంగా మూడు విధాలుగా పండించుకోవచ్చు. ఒకటి నేల మీద పాదుల రూపంలో, రెండోది వచ్చేసరికి అడ్డు పందిరి వేసుకొని, మూడోది వచ్చేసరికి శాశ్వత పందిరి అంటే అటుపక్క ఇటుపక్క స్తంభాలు వేసుకొని పైన నెట్టులాగా పెట్టేసుకొని దాని ద్వారా పండించుకునే విధానం అన్నమాట. ఇప్పుడు ఈ నేల మీద వేసుకొని పండించుకోవడం కానీ అడ్డు పందిరి వేసుకొని పండించుకోవడం కానీ ఈ రెండింటి మధ్య తేడా చూస్తే, ఈ నేల మీద వేసుకొని పండించుకునే దాంట్లో ఈ మట్టి పెడ్డలు ఇవి ఉండటం వల్ల ఆ కాయలు అనేవి ఎక్కువగా వంకర తిరుగుతూ ఉంటాయి. అలాగే పందిరి కూడా ఎక్కువ దూరం పాకలేదు, పాకడానికి అవకాశం ఉండదు. కాబట్టి దీంట్లో దిగుబడి తక్కువగా వస్తుంది. రెండోది వచ్చేసరికి అడ్డపందిరి. అడ్డపందిరి మనం నిలువుగా వేస్తాము. నిలువుగా వేసి నిలువుగా స్తంభాలకి నిలు భారీ స్తంభాలు బాతి ఆ స్తంభాలకి బారికి నెట్టి కట్టేస్తాము. ఆ నెట్టికి అల్లుకొని అది కాపు కాస్తుంది. కాబట్టి దీనిలో ఎక్కువగా గాలి ప్రసరణ ఉండదు. మొక్కకి ఎంత గాలి ప్రసరణ ఎక్కువగా ఉంటే అంత బాగా కొమ్మలు ఎక్కువగా వచ్చి అంత కాపుని ఎక్కువ ఇస్తుంది. కాబట్టి నేల మీద వేసుకొని చేసుకునే పాదుల కంటే కూడా అడ్డపందిరి బెస్ట్. ఈ శాశ్వత పందిరి అంటే భారీ స్తంభాలు బాదుకొని ఆ స్తంభానికి ఈ స్తంభానికి నెట్టు కట్టినట్టుగా పైన నెట్టు కట్టేసుకొని ఆ కింద వేసుకున్న పాదులు ఏమైతే ఉన్నాయో వాటిని ఆ పైకి అల్లించడం అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా వీడియో. ఈ విధంగా పందిరేసుకొని పండించుకోవడం ఉత్తమమైన పద్ధతి. కారణం ఏంటంటే విత్తనం నాటిన పాతి దగ్గర నుంచి మొక్క ఆ మనం వేసిన నెట్టు ద్వారా పూర్తిగా పైదాకా వస్తుంది. ఈ పైదాకా వచ్చింది బాగా విశా విశాలమైన ప్రదేశంలాగా పైన ఉండటం వల్ల ఎక్కువ కొమ్మలు వచ్చేసరికి ఎక్కువ దూరం వ్యాపిస్తుంది పందిరి. తర్వాత వచ్చినటువంటి పూత పిండి ఏమైతే ఉన్నాయో చాలా ఎక్కువగా వచ్చి మంచి క్వాలిటీగా ఉంటాయి. కారణం ఏంటంటే మొక్కకి ఎక్కువగా గాలి ప్రసరణ ఉంటుంది. దీని ద్వారా కొమ్మలు ఎక్కువగా వచ్చి మనకి కాపు కానీ దిగుబడి కానీ చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక మెయిన్ కారణం ఒకటి చూస్తే మనకి నేల మీద వేసిన పాదులు కానీ అడ్డ పందిరి కానీ వేసినప్పుడు కాయలు ఎక్కువగా వంకరలు తిరుగుతూ ఉంటాయి. అదే ఈ శాశ్వత పందిరి ద్వారా పై పందిరి ద్వారా పండించే పంటలో ఈ కాయలు అనేవి వంకర తిరగడం చాలా శాతం తక్కువగా ఉంటాయి. కారణం ఏంటంటే కాయలు ఎక్కువ శాతం కిందకి వేలాడుతూ ఉంటాయి.
ఇలా కాయలు ఎక్కువ కిందకి వేలాడుతూ ఉండటం వల్ల కాయలు ఎక్కువ శాతం వంకర తిరగకుండా చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బీర పంట నాటిన దగ్గర నుంచి నలభై ఐదు నుంచి యాభై రోజుల్లో మొదటి కాపుకి వస్తుంది. అప్పుడు మొదటి కాపు కోసుకోవాలి. తర్వాత రోజు మార్చి రోజు కాపు కోసుకునే కొద్దీ వీటి యొక్క దిగుబడి అనేది పెరుగుతూ పోతూ ఉంటుంది. ఈ బీరకాయలను ఎక్కువ మంది ఎక్కువ శాతం సాయంత్రం పూట కోసి పొద్దున పూట మార్కెట్కి తీసుకెళ్తుంటారు. దాని ద్వారా కొంత మంచి రేటు పలుకుతుంది. కానీ ఏ రోజు కాయలు ఆ రోజు పొద్దున పూట కోసుకుని మార్కెట్కి తీసుకెళ్ళడం వల్ల ఆ కాయలు అనేవి చాలా తాజాగా ఉండటం చేత ఇంకొక ఐదు నుంచి పది రూపాయలు ఎక్స్ట్రా రేటు పలికే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఉదయం పూట కాయలు కోసుకోవటం అనేది చాలా ఉత్తమమైన పని. బీర తోటలో బీరకాయలు కోయటం అనేది రోజు మార్చి రోజు చేస్తూ ఉంటాం కాబట్టి ఆ కోసే సమయంలో పైన తీగల మీద ఇరుక్కుపోయిన బీరకాయలు అవి ఎలా ఉంటాయి అంటే, ఇలా పైన తీగల పైన ఇరుక్కుపోయిన బీరకాయల్ని కాయలు కోసేటప్పుడు ఇలా కిందకి వేలాడేయటం వల్ల రెండు నుంచి మూడు రోజులు అవి సహజంగానే చక్కగా వస్తాయి. కాబట్టి రైతులు కాయలు కోసే సమయంలో ఆ తీగల మధ్య ఇరుక్కున్నటువంటి ఆ బీరకాయల్ని కిందకి తీసి వేలాడేసుకోవటం వల్ల మంచి క్వాలిటీని పొందవచ్చు. మనం చూసుకుంటే ఏ పంటకైనా ప్రధాన శత్రువులు రసం పీల్చే పురుగులు. ఇవి అన్ని పంటల్లోనే కాక బీర పంటలో కూడా ఎక్కువగానే ఉంటుంటాయి. కాబట్టి వీటి నివారణ కోసం మనం పైన పిచికారీ చేసుకునే మందులతో పాటుగా ఈ ట్రాపింగ్ ప్యాడ్స్ జిగురట్టలు ఉంటాయి కదా, వీటిలో బ్లూ కలర్వి అలాగే ఎల్లో కలర్వి, ఈ పసుపు రంగు మరియు బునుగు రంగు జిగురట్టలను పెట్టడం ద్వారా తల్లి పురుగులు ఏమైతే ఉన్నాయో వీటిని గుడ్లు పెట్టకుండా వీటికి అతుక్కొని చనిపోయేలాగా చాలా వాటికి నివారించుకోవచ్చు.